గత ప్రభుత్వం యొక్క లీలలు అన్నీ ఇన్ని కావు. దాన్ని ప్రభుత్వం అనాలనా, అది తెలంగాణ రాష్ట్రం బాగు చేయడానికి వచ్చిందా, లేదంటే బద్మాషి లెక్కలతో ప్రజలను మభ్యపెట్టడానికి వచ్చిందా ఎవరికి అర్థం కాదు. రింగ్ రోడ్డును 30 సంవత్సరాలకు ముందే అడ్వాన్స్గా పైసలు తీసుకొని రింగ్ రోడ్డును అప్పగించేసి, ఇక్కడ వైన్స్ టెండర్లకు సంబంధించింది కూడా బిఫోర్ 2 నెలల ముందే పిలిచిరాలను, అంటే 2 నెలల ముందే, ఈ 2-3 నెలలు అంటే వాళ్ళ యొక్క టర్మ్ అయిపోక ముందే పిలిచి ఆ పైసలు కూడా కొట్టేసిర్రు. ఇంకా లోపల దొంగల మూటలు కలిసి ఇంకేం చేసిరంటే 700 మంది డూప్లికేట్ లెక్చరర్స్ను, 700 మంది డూప్లికేట్ లెక్చరర్స్ అంటే వాళ్లకు క్వాలిఫికేషన్ చక్కగా లేకుండా, లేదంటే యాక్చువల్గా డిస్టెన్స్ ఎడ్యుకేషను ఏదంటే ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రంలోనే చేయాలి. ఇతర రాష్ట్రాల డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అంటే అర్థం ఏంటంటే పైసలు ఇచ్చి సమర్పించుకుని సర్టిఫికేట్లు కొన్నట్టే ఉంటుంది. ఇలాంటి కథలకు కూడా జీవోలకు విరుద్ధంగా కూడా చదివిన వాళ్ళందరినీ తీసుకొచ్చి రాత్రి ఒక రాత్రి వీళ్ళు రెగ్యులరైజ్ చేసిర్రు. రాత్రికి రాత్రి 700 మంది ఇంటూ 5 లక్షలు అంటే 350 కోట్లు. మళ్ళీ నిన్న మొన్న మళ్ళీ మళ్ళీ 5-5 లక్షలు అంటే ఒక 700 కోట్ల రూపాయలు చేతులు మార్చినటువంటి నెంబర్ 1 చీటింగ్ ప్రభుత్వము ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవి చిన్నవి, నేను చెప్పిన ఈ 3 అంశాలు చాలా చిన్నవి.